YCP హయాంలో పరకామణిలో భారీగా అవకతవకలు జరిగాయని టీటీడీ బోర్డు సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి అంటున్నారు. నాడు 100 కోట్లు చోరీ జరిగిందని చెట్టు కింద పంచాయతీ చేసినట్లు అప్పటి పెద్దలు దాన్ని లోక్ అదాలత్లో కాంప్రమైజ్ చేశారన్నారు. చెట్టు కింద పంచాయతీ చేసుకున్న అధికారం వాళ్లకు ఎవరిచ్చారని ప్రశ్నించారు. నిన్న కోర్టు కూడా అదే ప్రశ్నించిందన్నారు. వెంకటేశ్వర స్వామి ఆలయంలో చోరీ జరిగితే ఎవరిని తప్పించడానికి, ఎవరిని మెప్పించడానికి అప్పటి అధికారులు రాజీకి వెళ్లారని నిలదీశారు.
ఎవరిని మెప్పించడానికి అసలు లోక్ అదాలత్లో కాంప్రమైజ్ అయ్యే కేసే కాదు ఇది. లోక్ అదాలత్లో కాంప్రమైజ్ అయ్యే కేసే కాదు ఇది. వెంకటేశ్వర స్వామి ఖజానాన్ని కొల్లగొట్టినటువంటి దొంగని ఏ విధంగా మీరు కాపాడారు? ఇందులో ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి వైసీపీ నాయకులకి కొందరికి దీంట్లో వాటాలు వెళ్ళాయని చెప్పి మాకు ఫిర్యాదులు ఉన్నాయి. ఆ రోజు ఇక్కడ పనిచేసిన అధికారులు, ఉన్నతాధికారులు కూడా దీంట్లో వాటాలు వెళ్ళాయని చెప్పి మాకు ఫిర్యాదులు ఉన్నాయి. కాబట్టి దీని మీద నిగ్గు తేల్చాలని చెప్పి నేను రాష్ట్ర DGP, director general of police వారికి ఒక మెమరాండం ఇవ్వడం జరిగింది.